తెలుగు ప్రేక్షకులకి నమస్తే నా పేరు విశాల్ ఏపీ విజన్ ఛానల్కి నా బెస్ట్ విషెస్ ఐ విష్ దెమ్ ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ వీలంత వరకు మన సమాజానికి ఏదో విధంగా మీరు మంచిది చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను గాడ్ బ్లెస్ట్ और मार है నుంచి అసలు అమ్మాయిల మీద జరుగుతున్న వాటికి మేము ఎలా ఎంకరేజ్ చేయాలి అనుకోవట్లేదు అందుకే మేమే అమ్మాయిలు బయటకు వచ్చాము నార్మల్ గా అసలు గవర్నమెంట్ దీనికి యాక్షన్ తీసుకోవాలి మాతో పాటు ఇంకా చాలా మంది కాలేజెస్ కూడా బయటకు వచ్చి ప్రొటెక్ట్ చేయాలి ఎందుకంటే అమ్మాయిల మీద జరుగుతున్నవి పేరెంట్స్ అసలు మమ్మల్ని చాలా నమ్మకంతో బయటకు పంపుతున్నారు మేము సరిగ్గా ఉంటున్నామే గానీ అక్కడ జెండర్ డిస్క్రిమినేషన్ అర్థం కావట్లేదు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పేరెంట్స్ ఒక నమ్మకం కలిగించాలంటే ఫస్ట్ వాహపాలి మేము ఇంకా పై చదువులకి వెళ్దాం అనుకుంటుంటే ఇవి మమ్మల్ని అడ్డు అడ్డుపడుతున్నాయి సో వి జస్టిస్ నేను బిజీసీ కాలేజ్ నుంచి వచ్చానండి ఇంత పెద్ద ఇంత పెద్ద దేశంలో ఇంత స్వాతంత్రమైన ఈ దేశంలో ఆడవాళ్లకు స్వాతంత్రం ఉన్న ఈ దేశంలో మరి మాకు ఆడవాళ్లకు ఎందుకు స్వాతంత్రం లేకుండా పోతుంది మనం ఇండిపెండెన్స్ డే జరుపుకున్నాం స్వాతంత్ర దినోత్సవం మొన్న మొన్న జరుపుకున్నాం కానీ ఏ ఆడపిల్లకు స్వాతంత్రం ఉందని చెప్పండి సో మేము దీనికోసం పోరాటానికి వచ్చినాం పై పై చదువులు చదువుతున్న ఆడవాళ్ళకు కూడా సెక్యూరిటీ లేకుండా పోతే ఇంకెవరికి సెక్యూరిటీ ఉంటుందండి మేము దీనికోసం గట్టిగా ప్రొటెస్ట్ చేయడానికి వచ్చినాం మాతో పాటు వేరే కాలేజెస్ కూడా రావాలని మద్దతు కోరుకుంటున్నాం ఆరోగ్య మరియు పరిసర ప్రాంత ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు ఇప్పుడు అందరికీ జనరల్ ఫిజిషియన్ డయాబెటాలజిస్ట్ డాక్టర్ దంతేష్ చరసాని ఎండి జనరల్ మెడిసిన్ గారి ఆధ్వర్యంలో ఆరోగ్య హాస్పిటల్ నందు అత్యాధునిక ఆపరేషన్ థియేటర్ ఇరవై నాలుగు గంటలో అత్యవసర వైద్య సేవలు అత్యాధునిక టెక్నాలజీతో ఐసీయూ అడ్వాన్స్డ్ ల్యాబొరేటరీ డిజిటల్ ఎక్స్రే ఎకో మొదలగు అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో కలవు ఆరోగ్య హాస్పిటల్